హాయ్ హలో అండి. ఈరోజు చుక్కాకు పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఎప్పుడు ఆకులతో ఆకుకూర పప్పు అలా తింటే, ఆకుకూర తాలింపు కాకుండా ఈ చుక్కాకు పచ్చడిని ఒకసారి అందరు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇది చుక్కాకు అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి దాంట్లో చింతపండు ఏం అవసరం లేదండి. ఇంకా చుక్కాకు నేను 3 కట్టలు తీసుకున్నాను, సన్నగా కాడలతో సహా. కాడలు కూడా కట్ చేసుకోవాలండి, కొందరు వేసుకోరు. కాడలు కూడా బాగా టేస్టీగా ఉంటుంది. కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న తర్వాత 3-4 సార్లు కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండలిలో నూనె వేసుకోవాలండి. ఒక 7-8 ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా ఏ ఉంటే అవి అండి. నేను ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అంటే పచ్చిమిరపకాయలు చాలామందికి పడదంటే గ్యాస్ వస్తుంది, అందుకని నేను ఎండుమిరపకాయలు వేసుకున్నాను అండి. ఇది కొంచెం వేయించి ఎర్రగా అయిన తర్వాత దాంట్లో జీలకర్ర, ధనియాలు వేసుకొని అవి కూడా బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఆ మిక్సీలో కానీ రోకల్లో కానీ పొడిలాగా దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీలో వేసుకొని పెట్టుకోవాలండి పొడిని. ఆ పొడిని పెట్టుకున్న తర్వాత ఆ పొడిని అదే బాండలిలో నూనె ఉంటుంది కదండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు, ధనియాలు అవన్నీ వేయించుకుని అదే బాండలి కొద్ది నూనె వేసి చుక్కాకుని, కడుక్కున్న చుక్కాకుని దాంట్లో వేసి ప్లేట్ పెట్టేయాలండి. ఆ మీడియం మంట మీద ప్లేట్ పెట్టేస్తే అది బాగా ఆవిరితో నూనె, దాంట్లో ఏం వాటర్ వేయకూడదండి. ఆ నూనెలోనే చుక్కాకు అంతా కొంచెం మగ్గిపోద్ది, మెత్తగా అయిపోద్ది. వాటర్ వేయబాకండి. వాటర్ వేస్తే పచ్చడి అవ్వదండి, అది పప్పు అయిపోద్ది. అందుకని వాటర్ వేసుకోకుండా వట్టి చుక్కాకుని వేసుకొని ప్లేట్ ఒక 10 నిమిషాల పాటు ప్లేట్ వేసేస్తే అది మెత్తగా అయిపోద్దండి. దాంట్లో ఈ పొడి వేసుకున్నాం కాబట్టి ఆ పొడిని అది మెత్తగా అయిన తర్వాత ఈ ఉన్న పొడిని దాంట్లో కలిపేయాలండి. కలుపుకొని నూనె ఇంకా ఏం అవసరం లేదండి, అదే నూనె చాలు. కొద్దిగా నూనెతోనే వెల్లుల్లిని సన్నగా కట్ చేసుకోవాలండి. వెల్లుల్లిని సన్నగా కట్ చేసుకొని ఆ పొడి వేసిన తర్వాత వెల్లుల్లి, ఆ వెల్లుల్లి కూడా స్మెల్ బాగుంటుందండి. ఎర్రగడ్డ, పసుపు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేసుకోలేదండి. దాంట్లో కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. స్పూన్ పసుపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. నేను వేసుకోలేదు. ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, అవి కూడా వేసుకోలేదు. వేసుకున్న తర్వాత పోపు కూడా పెట్టుకోవచ్చండి, అది కూడా పెట్టలేదండి నేను. పోపు కావాలంటే మీరు వేసుకోండి.
ఇంకా దాంట్లో ఆ పొడిని కలిపిన తర్వాత కొంచెం నూనె అంతా పైకి వచ్చేస్తుందండి. ఆ పొడి వేసుకున్న తర్వాత నూనె అంతా పైకి వస్తుంది. ఆ వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత అంతా రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను సింపుల్గా చేశానండి. మీరు కావాలంటే దాంట్లో పసుపు ఇంకా ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. పోపు కూడా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పోపు అలా ఏం పెట్టలేదండి, ఒట్టిగా నేను అలా ఇలా చేశాను. మీరు కావాలంటే పోపు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు కాకుండా తాలింపులు పప్పులు లేకుండా ఈ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలాగే గోంగూర పచ్చడి కూడా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుందండి. ఇవి ఒక 4 వారమైనా ఉంటుందండి. దీంట్లో వాటర్ ఏం వేయలేదు కాబట్టి వారమైనా ఉంటుంది, ఏం చెడిపోదండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. Thank you అండి. వీడియో.